యాక్ట్ ప్రేక్షకులకు శ్రీక్రోధి నామ ఉగాది శుభాకాంక్షలు. మరి యుగానికి పునాది మన ఉగాది, అలాగే తెలుగువారి సాంప్రదాయాలకు పునాది మన యుగాది. మరి ముఖ్యంగా చెప్పాలంటే తెలుగువారికి ఇష్టమైన పండుగ, సాంప్రదాయాలకు నెలవైన పండుగ మన ఉగాది. మరి ఈ ఉగాది అనగానే మనకు కోయిల రాగాలు, అలాగే మావి చిగురులు, వాటితో పాటు కవి సమ్మేళనాలు. మరి ఈ కవులు ఈ తెలుగు మీద అలాగే ఉగాది మీద ఎన్నో వాళ్ళ కవిత్వాలను మనకి వినిపిస్తుంటారు. మరి ఈరోజు మన నెల్లూరు జిల్లా రచయితలందరూ మనతో పాటు ఉన్నారు. ఈ ఉగాది సందర్భంగా వారి నుంచి మనం ఎన్నో మంచి కవితల్ని వినబోతున్నాం. ఆ కవితలు కూడా ఉగాదిని బేస్ చేసుకునే ఉంటున్నాయి. మరి ఆ ఉగాది కవితల్ని మనం వినడానికి అందరం సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా సిద్ధమే కదా? ఈరోజు ఉగాది కవితలను మనకి వినిపించడానికి నెల్లూరు రచయితల సంఘం అందరూ, ఆ సభ్యులందరూ మన ముందున్నారు. వారి అధ్యక్షులు జయప్రకాష్ నారాయణ గారు ఈరోజు మన ముందుకు ఇచ్చేస్తున్నారు. వారి పరిచయ కార్యక్రమాన్ని చేద్దాం.
ఉగాది తెలుగువారి సంవత్సరాది. కాలగమనంలో పంచాంగాన్ని, కాలాన్ని ఛేదించే ఒక గొప్ప పండుగ ఉగాది. భారతదేశంలో ఎవరికి లేనటువంటి మనకు ఒక ఉగాది తన సంవత్సరంలో జరిగే అటువంటి ప్రతి కదలికని నిర్దేశిస్తుంది. 1000 సంవత్సరాల పంచాంగాన్ని కూడా ఉగాది నాడు తెలియజేసే వ్యక్తులు, శాస్త్రజ్ఞులు మనకు మన దేశం, మన రాష్ట్రంలో ఉన్నారు. కాలగమనంలో జరుగుతున్న మార్పుల్ని తెలియజేసేందుకు శాస్త్రవేత్తలకు కూడా అందనటువంటి రహస్యాలను పంచాంగము మనకు తెలియజేస్తుంది. అలాంటి విషయాలు తెలియజెప్పే ఉగాదిని ఆనందోత్సవాలతో చేసుకోవాలని, అందులో ప్రతి సంవత్సరం ఉగాది, గతంలో కరోనా వల్ల ఎంతమంది ఇబ్బంది పడ్డాం, తిరిగి అలాంటి రోజులు రావద్దని ఆశిస్తూ ఈ ఉగాది ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందం కలిగించాలని ఆశిస్తున్నాం. ఈ సందర్భంగా కవులందరికీ కూడా ఒక చిరు సత్కారం మురళి నుంచి మొదలు పెడతాం.
అందరికీ ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నా పేరు లక్ష్మణ్ రాజు, నెల్లూరు. నా కవితా శీర్షిక పేరు కొత్త సంవత్సరం. చిగురించిన కొత్త ఆశల పల్లకిని మోసుకొని తెలుగు జాతి ప్రజల ముందుకు మరోమారు తలుపు తట్టబోతున్నది చైత్రమాసం. కాలచక్రము గిర్రున తిరిగి 60 వసంతాలు పూర్తి చేసుకొని నన్ను మరువకు అంటూ కోట్లాది తెలుగు గుండెల చప్పుడు వినడానికి వచ్చింది చూడు క్రోధినామ సంవత్సరం. కొత్త కొత్త హరితవర్ణపు శోభలతో పులకించిపోతున్న తరువులు, కూని రాగాల కుహు కుహులతో స్వాగతం పలుకుతున్న విహంగాలు, రైతన్నల రాక కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్న పొలాలు, పుడమి తల్లిని శాంతింపచేయడానికి చల్లని కబురు మోసుకొచ్చే తొలకరి జల్లులు, ఆహ్లాదంతో ఆనందడోలికల్లో మునిగి తేలుతున్న ఆమని రాగాలు, షడ్రుచుల మేళవింపుతో కష్టసుఖాలను కలబోసి ఆస్వాదించే తెలుగు ప్రజలు, రంగురంగుల తోరణాలతో ఆకట్టుకునే సదనాలు, అన్నీ కలబోసి సాంప్రదాయ పద్ధతులతో అలరిస్తూ ఉన్నాయి ఉగాది వేడుకలు. నెరవేరాలి ప్రజల ఆకాంక్షలు, వికసించాలి ప్రజల మధ్య సౌభ్రాతృత్వ పుష్పాలు, సాగిపోవాలి అభివృద్ధి పదములో తెలుగు ప్రజల ఆశయాలు. అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ధన్యవాదములు.
అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. క్రోధి అంటే కోపం కాబట్టి కోపానికి సంబంధించిన కవిత చదువుతున్నాను. శీర్షిక కోప్పడాల్సి వస్తుంది. అప్పుడప్పుడు కోప్పడాల్సి వస్తుంది. సూది మొనలాంటి మాటకో, చెత్తలో దొర్లుతున్న పంది చేష్టకో అప్పుడప్పుడు కోప్పడాల్సి వస్తుంది. ఏం చేస్తాం, సున్నితత్వపు అమ్మ ఒడి నుండి తయారైన హృదయం కదా, కాస్త కష్టంగానే ఉంటుంది. అయినా బరువు మోస్తున్న సంచి చిరుగుకి దొరుకుతుంది. బరువు మోస్తున్న సంచి చిరుగుకు దొరుకుతుంది. చంద్రుడు ఎప్పుడైనా ఓసారి భానుణ్ణి తనలో వంపుకోవచ్చు. రక్త ప్రవాహం హెచ్చి క్రోధ కణాలను మొహంలో పరుచుకొని గుండె దారుల నిండా ఉద్రేకాన్ని అడ్డించుకోవడం ఎందుకు? కోప్పడడం అంటే కురుస్తున్న ప్రేమనంతా కనురెప్పల వెనక దాచి ముద్దుగారే చిన్నారి చిలిపి చేష్టలపై పరుష పెదాలు విప్పటం.
వృద్ధి వస్తువుని దాచిపెట్టి మందలింపు శిల్పాన్ని రాయడం. మళ్ళీ తావిని తెగనీక సెగ విరులు అల్లడం. కోబ్బటం అంటే అవతలవాడి నీడను బెదిరించి నిజాన్ని ఎరుకు చేయడం. ధన్యవాదాలు.
నా పేరు అస్తి మోహన్ రాజు. ఈరోజు నా కవితా శీర్షిక పేరు ఉగాది ఓ యుగాది. తెలుగు గడ్డ వైపు తొలకరి జల్లువలే పరిగెడుతూ తొలి వెలుగు అందించాలని తహతహలాడే ఉగాది. చిరులు పన్నిన చిరునవ్వును మోసుకొని దివి నుండి భువికి దిగి వస్తున్నది. అదిగో ఉరకలేస్తున్నది చూడు ఉగాది వెన్నెల వెలుగుదనం. అదిగదిగో పరవశించే ప్రకృతిలో చిగురులు తొడిగిన మొగ్గల దరహాసం. గలగల రెమ్మల నడుమ కిలకిలలాడే కోయిలమ్మల కోనిరాగాల కులుకులదనం. అదుగో సమస్త జీవుల చక్కని చిక్కని చిరునవ్వులదనం. అలసిన అన్నదాతల అరకొర ఆదాయాలతో అంది అందని ఆనందోత్సవాలతో ఐకమత్యమనే ఆదర్శాన్ని భిన్న సంస్కృతులకు బహుమానముగా షడ్రుచుల కమ్మనిదనంలో పల్లె సీమలు పచ్చనిదనంతో ఆంధ్రుల ఖ్యాతికి ఆదర్శముగా తెలుగు లోగిళ్లకు వెలుగునివ్వాలని, విలాస విధేయులను ధర్మం మరచిన దుష్టులను సన్మార్గంలో నడిపించాలని తపనతో పంచభూతాల సాక్షిగా పచ్చని ప్రకృతి సాక్షిగా దివి నుండి భువికి దిగివస్తున్న క్రోధినామ సంవత్సర తొలి పండుగకు పచ్చని తోరణాల వెలుగు జిలుగుల తెలుగు ఉగాది శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
యాక్సిటీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. నా పేరు గీతాంజలి. కవితా శీర్షిక ఉగాదికి స్వాగతం. చైత్రశుద్ధ పాడ్యమున ఉగాది. తెలుగువారికి ఉగాది ఉషోదయం. క్రోధినామ సంవత్సరానికి స్వాగతం. బ్రహ్మ సృష్టి ఉగాదినే ప్రారంభం. విష్ణువు వేదాలను బ్రహ్మకిచ్చింది నూతన సంవత్సరం. వేపకొమ్మకు పూత, కోయిల గొంతుకు కూత, మామిడి పువ్వుకు మాట, పసిడి బెల్లం తోడు, అందమైన ముగ్గులతో లోగిళ్ళు, గుమ్మాలకు పచ్చతోరణాలు, చెట్లన్నీ చిగుళ్లతో నవవధువుల ముస్తాబు, అందమైన ప్రకృతితో పారవస్యంలో మనసు, మత్తెక్కిన కోయిల మధుర గానోదయం, నూతన వస్త్రాలతో నా మదిలో విరిసే ఒక కవితోదయం, నూతన పనులు ప్రారంభంతో ఆహ్లాదాన్ని నింపేదే ఉగాది. ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం. ప్రకృతితో చేయాలి సహజీవనం. క్రమం న్యాయంతో జీవితం గడపాలని ప్రబోధం. సంస్కృతి సాంప్రదాయాలకు నిలువుటద్దం. ప్రతి క్షణం అరుణోదయం, ప్రతి వ్యక్తికి నవోదయం. కావాలి అందరికీ శుభోదయం, అందరికీ కావాలి మధుర క్షణం. ధన్యవాదాలు.
యాక్ట్ సిటీని వీక్షిస్తున్న ప్రేక్షకుల అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నా పేరు అరుణ సందడి. ఈరోజు నేను చదవబోయే కవితా శీర్షిక ఋతురాగాల ఆగమనం. రంగుల వర్ణాలు ప్రేమతో చల్లినా మనసు రాగం తీయకుంటే ఎలా? గగనాన నక్షత్రాలు ఎన్ని ఉన్నా వెలుగులు చిమ్మే చందమామ లేనిచో వెలితే కదా. కారం పులుపు వంటి సంసారమైన, చేది తీపుల రాదారుల నడకైన, ఉప్పు వగరుల వ్యక్తిత్వాలైన బ్రతుకు బాటలో సమ్మేళనాల కలయికలో కొత్త రుచులను చవి చూడాల్సిందేగా, కొత్త రాగాలను కూర్చాల్సిందేగా. కాలజలిది తరంగాలు శిశిరానికి వీడ్కోలు, చిగురులతోనే తరువు వెలుగులు. ప్రకృతి శోభలన్నీ తేజోమయమై గత సాంప్రదాయాల అనుకరణే శుభప్రదమై తెలుగువారి తొలి పండుగ సంబరాలు, మావిడాకుల తోరణాల ఊయలలు, బంతి చేమంతుల కొలువులు, అద్భుతమే ఆరు రుచుల ఆహ్లాదం, ఆరోగ్యానికి శ్రీరామ రక్షంటూ, పండితగణ పంచాంగము ఘనమంటూ చైత్రమాస కోయిలమ్మ కుహూ కుహులు ముచ్చటై, లక్ష్మికల వైభోగమై పసుపు గడప శోభిల్లే ఇంటింట పండగ సందడై. మారుతున్న కాలంలో మహిమలన్నీ ఏకం కాగా గొంతెండుకుపోయిన స్వార్థాలు పేరుకుపోయినా ఎక్కడో ఒయాసిస్ కాంతి దారి చూపదా? దరిద్రిలో మరో ఆశ చిగురించదా? గర్వం వీడి పదుగురితో కలిసి పోవాలిగా. మేలుకో శోభాకృతనామ సంవత్సరం వీడ్కోలంటూ, క్రోధీనామ సంవత్సరంనకు స్వాగతమంటూ, ముందు తరానికి సంప్రదాయాల సంబరాలు తెలియపరుస్తూ, మూడు వారిన పెదవులపై చిరునవ్వులు పూయిస్తూ, ప్రేమ పరిమళాలు వెదజల్లుతూ, బ్రతుకు బ్రతికించు నినాదంతో ముందుకు నడవమంటుంది నూతన ఉగాది పిలుపులై. ధన్యవాదాలండి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
ముందుగా యాక్ట్ ఛానల్ యాజమాన్యానికి, వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. నా పేరు భారతి. ఈరోజు నేను చదివే నా కవితా శీర్షిక పర్యావరణ పరిరక్షణకు నేను సైతం. కాలగమనములో ఆశల హరివిల్లై శ్రీ క్రోధినామ సంవత్సరపు ఉగాది వచ్చేసింది. షడ్రుచుల ఉగాది పచ్చడి కోసం భానుడు ఉదయించకముందే బయలుదేరా. వేప పూత కోసం వేప చెట్టు నడిగా, మసిబారిన పూతనిచ్చింది. మామిడికాయల కోసం మామిడి చెట్టు నడిగా, మాధుర్యము లేని మామిడికాయలనిచ్చింది. ఏమిటిది అని నాలో అంతర్యుద్ధం ప్రారంభమయ్యింది. తరువులన్నీ తల్లడిల్లుతున్నాయి, చిగురులన్నీ చిన్నబోతున్నాయి. కోకిల రాగంలో ఏదో వెలితి. అసలు వసంతం వచ్చిందా, వచ్చి వెళ్ళిపోయిందా? అర్థంగాక చుట్టూ చూశాను. పచ్చటి చేలంతా పరిశ్రమల పొగతో వసి వాడిపోయింది. నదీ జలాలన్నీ డంపు యార్డులతో నిండిపోయాయి.
ప్లాస్టిక్ భూతం కడలిని కూడా కబలించేలా ఉంది. చెట్టు చేమల పరిరక్షణ చేయకపోతే ప్రాణవాయువు అందక ప్రాణులన్నీ విలవిలలాడిపోతాయి. ప్రకృతి చూస్తూ ఊరుకోదు, ప్రమాద గంటికలు మోగిస్తుంది, ప్రళయ తాండవం చేసి తీరుతుంది. ముసుగు తన్ని మత్తులో తూగుతున్న ఓ మనిషి ఇకనైనా మేలుకో, ముసుగు తన్ని మత్తులో తూగుతున్న ఓ మనిషి ఇకనైనా మేలుకో. ఈ క్రొత్త సంవత్సరం నాడైనా దీక్ష తీసుకో, ఈ క్రొత్త సంవత్సరం నాడైనా దీక్ష తీసుకో. పరిస్థితి అవగతమయ్యింది నాకు. పర్యావరణ పరిరక్షణకు నేను సైతం అని నినదిస్తున్నాను. నా గొంతుకతో కోటి గొంతులు కలవాలని ఆశిస్తున్నాను. పర్యావరణ పరిరక్షణకు నేను సైతం అని నినదిస్తున్నాను. నా గొంతుకతో కోటి గొంతులు కలవాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
నా పేరు గోవిందరాజు సుభద్రాదేవి. నా కవిత శీర్షిక అక్షరాల పూలమాల. అక్షరాల పూలని కదంబాలుగా అల్లి క్రోధినామ సంవత్సరానికి స్వాగతం పలుకుదాం. లోక కళ్యాణం కోసం మార్గం సుగమం చేయాలని కోరుకుందాం. అలసి పండిపోయిన ఆకులు రాలిపోయినాయి. లేత ఆకుపచ్చ చీరకి రంగురంగు జరీ పూలతో సింగారించుకొని వసంతం పెళ్లి కూతురైంది. కోయిల ఎక్కడో మామిడి చిగుర్లు మెక్కి కంఠం సరిచేసుకుంటూ ఉంది. యువత అభివృద్ధి మోహంలోకి తొంగిచూసి నవశకానికి నాంది పలకాలని ఆతృతతో అడుగులు ముందరికి వేస్తున్నారు. పుడమి తల్లి పూర్వ వైభవంతో కళకళలాడాలని ఆకాంక్ష వెల్లువెత్తుతోంది. చెల్లా చెదరైన దినచర్యల అస్తవ్యస్త విధానాలు స్వస్తి పలకాలన్న ఆవేశం పెల్లుబుకుతోంది. తెలుగు జాతి సిగలో శ్వేతాభరణాలుగా విరసిల్లుతున్న పద్యం గద్యం మళ్ళీ పురుడు పోసుకుని తెలుగు తల్లి కంఠంలో అందంగా హారాలు అల్లుకోవాలి అన్న భావం అందరిది. క్రోధనామంలోనే కానీ క్రోధావేశాలకి అంతం పలకాలి. గండు కోయిలలు స్వేచ్ఛాగీతాలు ఆలపించాలి. గండు కోయిలలు స్వేచ్ఛాగీతాలు ఆలపించాలి. ప్రకృతి పరవశంతో పులకించాలి. తెల్లని వేపపూత విరగబూసి తెలుగువారి ముంగిట్లో శాంతి పావురంగా వాలాలి. షడ్రుచుల సమ్మేళనమే జీవితం. కష్టసుఖాల జుగల్ బందీయే జీవితం. ఆత్మబలం అనే చుక్కానితో జీవనయానం సాగించేటందుకు కొంగ్రత్త ఉత్సాహాన్ని ఇమ్మని కోరుకుంటూ ఉగాది పండగ చేసుకుందాం. పంచాంగ శ్రవణంలో మన భవిష్యత్తుని దర్శిద్దాం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
నా పేరు సయ్యద్ నజ్మా అండి. నా కవితా శీర్షిక క్రోధినామ సంవత్సర ఉగాది.
పచ్చకోక కట్టుకున్న పల్లెరాణి అందాలు, ఋతురాగమాలపిస్తూ చిట్టి చిలకమ్మల పలకరింతలు, చైత్ర వీణలు మీటుతూ కువకువల గానవాహినులు, మధుమాసపు వేళలో నవ్వులను విరిసే మరుమల్లె తోటలు, వేపపూల నెత్తావులతో మురిసిన ఆమని అందాలు, మామిడి తోరణాలతో స్వాగతించే పసుపు గడపలు, కోనేట అరవిరిసిన కలువపూల సౌగంధిక రాగాలు, సీతాకోక చిలుకల నేలకద్దిన హరివింటి వర్ణాలు, మకరందాలకై సమకాంతల చుట్టూ ఝుమ్మంటూ గండు తుమ్మెదల సమ్మోహన విన్యాసాలు, మావి చిగురులు మరిగిన మత్త కోకిలలు స్వరాలు, చెరకు తీపి చేదు కలిమిలేములతో చైత్ర వసంతాలు, అమ్మ ఆత్మీయంగా తినిపించిన షడ్రుచుల ఉగాది పచ్చళ్ళు, తిథివార నక్షత్ర రాశి ఫలాలను తెలియచెప్పే జ్యోతిష్య పండితులు, రాములోరి గుడిలో వినిపించిన పంచాంగ శ్రవణాలు, కవి కోకిలల కవితా సమ్మేళనాలు ఒక కమ్మని కలగా కరిగిపోయిన బాల్యపు స్మృతులై తట్టి లేపుతున్నాయి ఎద ఎదలో ప్రతి మదిలో. ధన్యవాదాలు.
నా పేరు తోట సులోచన. నా కవితా శీర్షిక కరుణతో కదిలిరా. కరుణతో కదిలిరా. ఉగాది యుగాది నూతన సంవత్సరాది, శిశిరానికి వీడ్కోలుతో వసంతానికి స్వాగతాలు, లేత మామిడి చిగుర్ల ఆస్వాదనతో కోకిలమ్మ గానాలు, భానోదయం కాకమునిపే ముంగిట అతివల హస్తలాఘవాలతో మిరుమిట్లు గొలుపు హరివిల్లులు దివి నుండి భూమికి దిగివచ్చాయి. వాకిట మామిడి తోరణాలు చిరుగాలికి తలలూపుతూ ఉగాది లక్ష్మికి ఆహ్వానాలే. తనను పుడమిపై నిలిపినందుకేమో కృతజ్ఞతగా వేప తన పూలతో పుడమిని అలంకరించి సుఖదుఖాల సమ్మేళనమే జీవితమంటూ షడ్రుచుల ఉగాది పచ్చడి, ఉగాది పచ్చడి పసందే. కొత్త కాంతులతో విరాజిల్లిన కవుల కళలు, పంచాంగ పట్టణాలతో మురిసిన ఆలయాలు. క్రోధి ఉగాది లక్ష్మి రావమ్మ, అధర్మంపై అవినీతిపై నీ క్రోధాన్ని ప్రదర్శించి సమూలంగా సంహరించుమమ్మా. మితిమీరిన స్వార్థ రక్కసిని నీ క్రోధాగ్నితో దహించుమమ్మా. సర్వే జన సుఖినో భవంతనుచు కరుణతో కదిలి రావమ్మా. మమతల మల్లెల పరిమాణాలను వ్యాపింపజేసి కానుకలను కొంగున ముడేసుకుని రావమ్మా. మా మనసులను మురిపించుమమ్మా, ప్రేమానురాగాలను కురిపించుమమ్మా. ధన్యవాదాలండి.
నా కవితా శీర్షిక క్రోధి శుభ ఉగాది.
కాలచక్ర భ్రమణంలో ప్రభవ నుండి అక్షయ వరకు 60 పేర్లతో ఈ చైత్రమాస వేళ జనుల మధ్య క్రోధం తుంచి అనురాగం ఆప్యాయతలు పెంచేందుకు ఇచ్చేయు క్రోధి శుభ ఉగాది స్వాగతం సుస్వాగతం. ఆకుపచ్చని పైరుగాలులు, ఆకుపచ్చని పైరుగాలులు, మరుమల్లెల గుబాలింపులు, కోయిల కూజితాలు, సుఖపికముల సవ్వడులు, ఇలా ఎన్నెన్నో అనుభూతులతో కలిసి, ఎన్నికల వేళ ఎన్నెన్నో కళలతో, రాజకీయ నాయకుల వాగ్దానాల పరంపరతో, గెలుపోటములు తెలిపి దేశానికి దిశానిర్దేశం చేసే తీర్పుతో ఈ ఏడాది ప్రత్యేకతతో ఇచ్చే ఓ ఉగాది స్వాగతం. వాడవాడలా కవి సమ్మేళన సంబరాలు, కష్టసుఖాల సంకేతంగా నిలిచే షడ్రుచుల పచ్చడి ఆస్వాదనం, రాశుల వారీగా స్థితిగతులను క్రమపరుచుకునే పంచాంగ శ్రవణం, నీ కంఠసీమన మెరిసేటి ముప్పేటహారం, నీ కంఠసీమన మెరిసేటి ముప్పేటహారం. తరాలు మారినా, తరాలు మారినా మారని నీ అంతరంగం. అన్ని విషయాలు అర నిమిషంలో అన్ని ఖండాలకు చేరుతున్నవైన. వచ్చే షష్ఠ్యబ్ది క్రోధికి మనం చూడలేకపోయినా అమెరికా ప్రయాణం గంటలో జరగడం ఖాయం, అమెరికా ప్రయాణం గంటలో జరగడం ఖాయం. అప్పుడప్పుడు నువ్వు చూపించే ప్రకృతి ప్రకోపం, అప్పుడప్పుడు నువ్వు చూపించే ప్రకృతి ప్రకోపం ఒదిగి ఉండమని చెప్పడానికి సంకేతం. ధనబంధాల దారిద్ర్య విమోచనంతో, మమతానురాగాల మానవత్వ ప్రబోధంతో జనుల భవితవ్యం శ్రీకరం, శుభకరం, ఆనందమయం చేస్తూ ఇచ్చేసి ఓ క్రోధి ఉగాది మమ్ము దీవించి ఆశీర్వదించు. ధన్యవాదం.
నా కవిత పేరు తెలుగు విశిష్టత ఉగాది. చైత్ర మాసములో తెలుగు పండగ. ఈ తెలుగు నామం క్రోధి. అయినా భయపడం, భయము వలదు. తెలుగు తల్లి అందించిన నిగ్రహంతో అనుగ్రహం పొంది కరుణతో జీవిస్తాం. పండితుల పంచాంగం శ్రావ్య రాగాలతో విన్నచో మనసై కురియు రాసుల జల్లు. కోయిల రాగాలతో సంగీత సవ్వడి ఉగాది పచ్చడ కలయికే కష్టసుఖాల జీవిత పోలిక. తెలుగు వెలుగు ఉగాది సప్త రుచుల పునాది. పండుగ రోజున తెలుగు భాష విశిష్టత తెలిపే అష్టాదానం పద్యాలు పలికితే చమత్కారాలు గమ్మత్తులు వింటే దరహాసము చేయని తెలుగువారు ఉన్నారా? సభలో చప్పట్లు గనగన మ్రోగవా తెలుగు చక్కని అక్షరమాల. తెలుగును మరవవద్దు, తెలుగు అంటే మక్కువ లోకాన. మహాకవులు పండుగలను కీర్తించే తెలుగువారి గుండెల్లో వెలిగే కాంతి ఉగాది. తెలుగు సాంప్రదాయాలు సంస్కృతిని మరవవద్దు. ప్రత్యేకతను ఔన్నత్యన చాటి చెప్పే మన తెలుగు పండగలు. తెలుగుతనాన్ని ప్రతిభతో మురిసే పంచే కలకలలాడే తెలుగువారి పండుగ ఉగాది. నా మదిలో పులకించే ఉగాది పండగకు జై జై. నా పేరు బొగ్గూరు శ్రీమన్నారాయణ.
నా పేరు నల్లు రమేష్. ముందుగా యాక్ట్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా కవితా శీర్షిక ఉత్సాహ గీతం. నిన్నటిదాకా రాలిన జ్ఞాపకాల ఆకులే ఎరువుగా క్రొత్త చివురులు తొడుగుతున్న క్రోధి మా కోటి ఆశల కోయిల గొంతు సవరించుకుంది. తీపి తీపి ఘటనలు తిరిగిపోనీయకు, చేదు చేదు ప్రేమలు చెంత చేరనీయకు, వగరెత్తించే వ్యాపకాలకు వక్రమార్గం చూపకు, కారం పుట్టే వికారాలను కలలో సైతం తలవకు, పులుపు తెచ్చే మలుపులెన్నో మనసు మాత్రం మారనీయకు, ఊపును తెచ్చే ఉప్పదనంలో ఊరుతున్న జీవితం మాది. ఉగాదివై ఉత్సాహగీతం ఆలపించు. ఎన్ని కలలకు ప్రాణం పోస్తావో గాని అలసత్వ దేహాలపై అభివృద్ధి నీళ్లు మాత్రం చల్లు. ఆయురారోగ్య ఐశ్వర్య కల్ప వృక్షానివై అందరి సేదా తీరుస్తావని ఆశిస్తూ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలతో మీ నల్లు రమేష్. ధన్యవాదములు.
ఉగాది అనగానే మనకు గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. మరి ఆ ఉగాది పచ్చడిలో షడ్రుచులు, తీపి, పులుపు, కారం, చేదు ఇలాంటి రకరకాల రుచులతో ఉగాది పచ్చడి మనందరం చేసుకుని ఆరగిస్తూ ఉంటాం. మరి ఆ ఉగాది పచ్చడిని ఇప్పుడు మన కవులందరికీ పంచిపెట్టబోతున్నాం. ఇది ఈనాటి ఉగాది కవి సమ్మేళనం ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంలో మరో ప్రత్యేక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మరొక్కసారి మన యాక్ట్ ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు.